ఇది కాంగ్రేజ్ ఆవు అండి. మా దగ్గర 3 రకాల ఆవులు ఉన్నాయి, 3 జాతుల ఆవులు ఉన్నాయి. ఇది కాంగ్రేజ్ ఆవు, దీని పేరు వచ్చి గంగా. ఇది సాహివాల్ ఆవు. ఇది గిర్రావు అండి, గిరిజాత ఆవు. ఇది ప్రస్తుతానికి 7 months pregnant అండి. స్టిల్ మనకి 1 లీటర్ పాలు ఇస్తుంది. దూడకు వదిలేయడం జరుగుతుంది. ఇవి మా కాంగ్రెస్ దూడలు అండి. ఇవి కాంగ్రెస్లో మా దగ్గర ఒక 5 ఉన్నాయన్నమాట దూడలు. ఇది గిర్రి, దా దా, ఇది గిర్రి దూడ అండి. ఇది గిర్రావు దూడ. ఇది గిర్రావు దూడ అండి. ఇందాక చూపించిన ఆవు దూడ ఇది. వీడి పేరు రాజు. ఇది కాంగ్రెస్ దూడ అండి. ఇది వీటిని మేము బుల్స్ చేయాలనుకుంటున్నాము. చాలా మంచి మంచి బ్రీడ్ అనమాట, ఒరిజినల్ బ్రీడ్ ఇది. మేము గుజరాత్ నుంచి రన్ ఆఫ్ కచ్కి వెళ్ళి తీసుకొచ్చాము. దాని దూడలు కాబట్టి మేము వీటిని పెంచి వీటిని బుల్స్ చేయాలనుకుంటున్నాము. దీని పేరు యువరాజు, దాని పేరు వచ్చి భీమా. ఇది గోమూత్రం అండి. మనము గోమూత్రము మనము ఉదయం లేవగానే మన ఆవు దగ్గరికి ఎలాగ వస్తామో అది పాలు పిండే సమయంలో మా పాలు పిండే అతను వచ్చి మాకు ఎరువు కలుపుకోవడానికి జీవామృతం కానీ లేదంటే ఈ గోమూత్రంని మనము డైరెక్ట్గా స్ప్రే కూడా చేయొచ్చండి పొలాలకి. చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. అదేవిధంగా గోమూత్రము, పుల్లటి మజ్జిగ, ఇంగువ కలిపి మనం స్ప్రే చేస్తే చిన్న చిన్న మచ్చలు, పురుగులు, దోమలు, తెల్లనల్లి, ఎర్రనల్లి ఇటువంటివన్నీ చనిపోతాయండి. అట్ the same time పుల్లటి మజ్జిగ స్ప్రే చేయడం వల్ల మనకి ఇగుర్లు కూడా చాలా బ్రహ్మాండంగా వస్తుంది. ఎగ్జాంపుల్ టమాటా చెట్టు కావచ్చు, బొప్పాయ కావచ్చు, వీటికన్నిటి ఇగుర్లు కూడా బాగా వస్తాయండి. పుల్లటి మజ్జిగ వాడడం ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి. న్యాచురల్ ఫార్మింగ్లో ఇది ఒక మంచి పద్ధతి. గోమయము, గోమూత్రము వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా చిన్న కాలువల ద్వారా మనకి ఇప్పుడు గోమయం ఇక్కడ పడిందండి. మనం ఈ గోవును కడిగిన వేస్ట్ కూడా, వాటర్ కూడా వేస్ట్ అవ్వకుండా మనం అన్నీ ఒక ట్యాంక్ కట్టుకొని అందులో మొత్తం చేర్చిన తర్వాత వాటిని మళ్ళీ మనము ఆవుకు వాడే గడ్డికి వాడుకోవచ్చు. మనము అట్ the same time మనం పొలాలకు స్ప్రే చేసుకోవచ్చు, డ్రిప్ ద్వారా ఎక్కించుకోవచ్చు అండి. మనం ఇవన్నీ తీసుకొని ఒక ట్యాంక్ ద్వారా మనం ట్యాంక్ ఎక్కించుకొని మనం స్ప్రే చేసుకునే విధానం మీకు చూపిస్తాను. నా ట్యాంక్ ఏ విధంగా అనేది చెప్తాను. ఈ గోమయం, గోమూత్రం అనేది ఏ విధంగా నేను ట్యాంక్లో స్టోరేజ్ చూసుకున్నాను, ఈ కాల ద్వారా మనకి వెళ్ళి ట్యాంక్లో చేరుతుందండి. ట్యాంక్ నుంచి నేను మళ్ళీ ట్రాక్టర్ పెట్టి ట్యాంక్ ఎక్కించి నా పొలాలకి డ్రిప్ ద్వారా నేను ఎక్కించుకుంటానండి. ఆవును కడిగినప్పుడు మన నైట్ టైమ్స్లో మనం మూత్రం దాన్ని ఉపయోగించుకోలేక మనం పట్టుకోలేనప్పుడు ఏమవుతుందంటే మనం మూత్రము, పేడ, కడిగిన వేస్టేజ్ అంతా దీంట్లోకి రావు, ఈ ట్యాంక్లో నిల్వయ్యి ఇందులోకి వస్తుందండి. ఫస్ట్ దీంట్లో ఫస్ట్ స్టేజ్లో ఇక్కడ ఫిల్టర్ అవుతుంది, సెకండ్ స్టేజ్లో ఇక్కడికి వస్తుంది, ఇక్కడి నుంచి థర్డ్ స్టేజ్లో ఇక్కడికి వెళ్తుందండి. ఈ వేస్ట్ వాటర్ అంతా నేను బయటకు ఎక్కడికి వెళ్ళనివ్వను. ఇప్పుడు ఏమవుతుంది, నేను ఇక్కడ నాకు ఇది 12,000 లీటర్స్ కెపాసిటీ అండి. మనకి ట్యాంక్ వచ్చి మ్యాక్సిమం 6,000 లీటర్సు. ఇందులో ఫిల్టర్ అయ్యి అందులోకి వస్తాయండి. నేను గడ్డికి కానీ పొలాలకు కానీ డ్రిప్ ద్వారా ఎక్కించుకుంటానండి. అంటే వేస్టేజ్, జీరో వేస్టేజ్కి న్యాచురల్ ఫార్మింగ్లో జీరో వేస్టేజ్కి ఇది ఒక ఉదాహరణ అండి. ఇవన్నీ వేయడం ద్వారా వేరే మన యూరియాలు, కాంప్లెక్స్లు ఇవన్నీ వాడాల్సిన పని లేదు. పొలము చాలా తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు రావడానికి న్యాచురల్ ఫార్మింగ్లో ఇది కూడా ఒక పద్ధతి అండి. గోబర్ గ్యాస్ ట్యాంక్ అండి. ఈ గోబర్ గ్యాస్తో మాకు వచ్చే ఉపయోగం ఏంటంటే మన ఆవుల ద్వారా వచ్చే పేడ, మూత్రము, వాటర్ మిక్స్ చేసి నేను ఇందులో వదులుతాను. నాకు గ్యాస్ రెడీ అవుతుంది. నా దగ్గర ఉన్న పిల్లలకి మేము మా ఇంటికి చేసుకునే వంటకి గ్యాస్ సరిపోతుంది. ఈ గ్యాస్ ద్వారా వచ్చే గోబర్ గ్యాస్ ద్వారా వచ్చే వేస్టేజ్ కూడా మనకి ఇది గ్యాస్ లింక్ అండి. ఇది మన గ్యాస్ ఇక్కడ నుంచి అది గ్యాస్ ట్యాంక్ అక్కడ కలిపి వేస్టేజ్ వదులుతాము. గ్యాస్ ట్యాంక్ అండి ఇది. దీని కింద గోబర్ గ్యాస్ ట్యాంక్ ఉంది. ఇందులో నుంచి మన గ్యాస్ ఉత్పత్తి అయ్యి మనం పైప్ లైన్ ద్వారా మా దగ్గర ఉన్న పిల్లలు, మా స్టాఫ్ కానీ వాళ్ళందరూ వాడుకుంటారు. వాళ్ళు వాడడం మా ఇంటికి కూడా ఇదే వాడతామండి. ఇప్పుడు ఇందులో నుంచి గ్యాస్ ప్రిపేర్ అయ్యి వెళ్తుంది. ఇది మనకు వేస్టేజ్ అండి. గోబర్ గ్యాస్ ద్వారా వచ్చే వేస్టేజ్కి ఇది కూడా మనం వేస్ట్ చేయకుండా ఇందులో వేసుకున్నానండి నేను. ఇది ఇక్కడ ఒక చిన్న ట్యాంక్ మాదిరి చిన్న తవి గుంత, ఇందులో నుంచి తీసి ఆవుల ద్వారా వచ్చిన ఇది మన గోమయం అండి. మొత్తం పేడ వేస్టేజ్ కాకుండా ఇక్కడ ఉండి చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత తాజాగా బాగుంది చూడండి. దీనికి ఏమవుతుందంటే అదే మనం ఎరువు బయట కొనుక్కుంటే ఎక్కడన్నా దాంట్లో చెత్త చెదారము అంతా ఉంటుంది. ఇప్పుడు నాకు వేస్టేజ్, జీరో వేస్టేజ్ అనే దానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. కడిగిన ఆవును కడిగిన వేస్ట్ నీళ్ళు కాడి నుంచి మూత్రము, గోమయము ప్రతిదీ నేను ఉపయోగించుకుంటున్నాను. గ్యాస్ ఉత్పత్తి అవుతుంది, నా గ్యాస్ ఖర్చు తగ్గుతుంది. అట్ the same time ఇక్కడ నుంచి వచ్చిన వేస్టేజ్ని నేను ఏం చేస్తాను, ఇది కొద్ది రోజులు ఎండబెట్టి 2-3 రోజులు ఎత్తుకొని నేను మళ్ళీ కోళ్ళ దగ్గర వేస్తాను. కోళ్ళు బాగా చిదురుతాయి. దీన్ని చిదిరి అక్కడ ఉన్న దాంట్లో ఉన్న జమ్స్, బ్యాక్టీరియా అంతా తింటాయి. వాటికి ఒక న్యాచురల్ ఆహారం అనమాట. ఈ న్యాచురల్ ఆహారంతో పాటు నాకు ఉపయోగం ఏంటంటే ఆ మెత్తగా నేను ఎరువుని మళ్ళీ ఎంత స్మూత్గా చిన్న పొడి పొడి చేస్తుంది అనమాట కోడి. ఆ కోడి పొడి పొడి చేయడం వల్ల మనకు ఎరువు అనేది ఆటోమేటిక్గా ఒక బయోడైజెస్టర్ మాదిరి కూడా మనకు ఉపయోగపడతాయి కోళ్ళు మనకి. ఎందుకు మనం వేసిన పొడి ఈ ఎరువుని అది పొడి పొడి చేసి వదులుతుంది, దానికి ఆహారము లభిస్తుంది.